హాయ్, నమస్తే, మీ హరిబాబు. నెల రోజులు యార్డు సెలవుల తర్వాత ఈరోజు యార్డు తీయటం జరిగిందండి. ఈరోజు సోమవారం. ఈరోజు సరుకుల గురించి మాట్లాడుకుంటే ఏసీ సరుకులు అయితే ఒక 50 నుంచి 60 వేలు దాకా అమ్మకాలకు పెడతాం జరిగిందండి. నాన్ ఏసీ సరుకులు కానీ బయట ఊర్ల నుంచి అయితే ఒక 15-16 వేలు దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఏసీ సరుకులు అంతగా పెడతలేదు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే చూద్దాం. ఏసీ రకాలు ఉదయం పూట అమ్మకాలకి పెట్టిన ఏసీ మిర్చి అండి. తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. సూపర్ డీలక్స్ క్వాలిటీ బాగుంది. మంచి సూపర్ డీలక్స్ నాణ్యమైన మిర్చి 20,000 అమ్మకం జరిగిందండి పొద్దున మార్కెట్లో. తేజ క్వాలిటీ పరంగా చూసుకుంటే తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి క్లాసిక్. ఏసీ మిర్చి అనండి క్లాసిక్. ఈ క్లాసిక్ ధర వచ్చేసి బెస్ట్ క్వాలిటీ రకం క్లాసిక్. క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే మీరు చూస్తే అర్థమైద్దండి వీడియోలో. బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500 రూపాయలు క్లాసిక్ అమ్మకం జరిగిందండి. ఏసీ మిర్చి మీరు చూస్తున్నవన్నీ కూడా ఏసీ మిర్చి రకాలు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. రోమి 26 క్వాలిటీ సూపర్ అండి, సూపర్ డీలక్స్ క్వాలిటీ. ఈరోజు ఉదయం పెద్దలాట్లు అమ్మకం అయితే 17,500. మంచి గోల్డ్ స్పాట్ కలరు, క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ మిర్చి 17,500 అయితే ఈరోజు ఉదయం పూట మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా ఇంకోవచ్చు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. 334 ఏసీ మిర్చి 334 బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,500. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి 15,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొంత సరుకులు బయట, ఎందుకంటే ఏ ఊర్లకు ఆ ఊర్లలో కోల్డ్ స్టోరేజ్లు ఏసీలు ఉన్నాయి. కొంత సరుకులు బయట నుంచి కూడా యార్డుకు తీసుకొచ్చేసి అమ్ముకుంటున్నారు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అనండి. ఆర్మూరు లేట్ ఏసీ, ఏసీలో పెట్టిన లేట్ ఏసీలు ఆర్మూరు మీడియం బెస్ట్ 11,000 అయితే జరిగినాయి. బాగా సైజు తక్కువ, రంగు తక్కువ. లేట్ ఏసీలు ఏంటంటే పెద్దగా లాస్ట్ కోతలు ఇవి పెట్టినప్పుడు కొంచెం రంగు తక్కువ ఉంటుంది, సైజు తక్కువ, తలపర. మీకు వీడియోలో అర్థమైంది. 11,000 అయితే అమ్మకం జరిగిందండి ఏసీ మిర్చి కానీ ఆర్మూరు ఏసీలో పెట్టారు. Medium best. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఏసీ మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,000 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఏసీ మిర్చి ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూస్తే 13,000 అయితే ఈరోజు అమ్మకం జరిగింది.
కొద్ది క్వాలిటీలు ఉండ మిర్చి సేల్స్ ఉందండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి కానీ సింజెంటా బ్యాడిగి అండి. సింజెంటా ఏసీ బెస్ట్ క్వాలిటీ మిర్చి, సింజెంటా బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. క్వాలిటీని బట్టే అమ్మకాలు అయితే జరుగుతాయి గుంటూరు మిర్చి మార్కెట్. ప్రతి రైతు సోదరులు అయితే గమనించండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి సింజెంటా బ్యాడిగి 5531 12,000 జరిగింది ఈరోజు. మీరు చూస్తుంది ఏసీ తాళండి, తాలు మిర్చి ఏసీలో పెట్టిన తాలు ఆర్మూర్ తాలు 8,500 జరిగినాయండి. క్వాలిటీ బట్టి రంగులుంటే రంగులు తగ్గ ధర. ఆర్మూర్ తాలు ధర వచ్చేసి 8,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది మార్కెట్లో. ఆర్మూర్ తాలు. మీరు చూస్తుంది బంగారం తాలండి, బంగారం తాలు ఏసీ తాలేనండి. బంగారం తాలు కొంచెం రంగు ఉంది, పచ్చపేడు కూడా ఉంది, రంగు పచ్చపేడు ఉంది. ఇంకా కొంచెం రంగు బాగుంటే కనుక పచ్చపేడు లేకుండా ధర బాగానే ఉంటుంది. 8,000 అయితే జరిగిందండి ఇప్పుడు మీరు చూసే తాలు, బంగారం తాలు 8,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అనండి. 341 క్రాసింగ్ నాందార్ సీడ్ రకాలకు సంబంధించిన రకరకాలుగా మిర్చి రకాలు ఉన్నాయండి. 341 క్రాసింగు బెస్ట్ క్వాలిటీ మిర్చి అంటే బెస్ట్ ప్లస్ అనుకోవాలండి, కొంచెం డీలక్స్కి తగ్గిద్ది. 16,500 జరిగింది. క్వాలిటీ ప్రకారంగా చూస్తే క్రాసింగ్ అయినా 341 లానే ఉంటుంది. కాకపోతే 341 దేశవాళికి కొంచెం ఆ రకం తేడా ఉంటుంది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి నెంబర్ 5 అండి, డీలక్స్ క్వాలిటీ 17 నుంచి 17,500 దాకా జరిగినాయి. ఉదయం పూట అయితే 17,000 జరిగిందండి. కొంచెం కోల్డ్ స్టోరేజ్ ఏసీల కాడ రైతు అయితే 17,500 అయితే ఇస్తాను అని చెప్పని చెప్పడం జరిగింది. 17 నుంచి 17,500 దాకా జరుగుతున్నాయి డీలక్స్ రకాలు. క్వాలిటీ పరంగా దేశవాళీ 341 సేల్స్ పరంగా బాగుందండి. అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు కొంతమంది, డీలక్స్ క్వాలిటీలు ఉంటే చూపియండి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. నాందారాలండి, నామ్ధారి మీరు చూస్తుంది నామ్ధారి నెంబర్ 5. ఈ నామ్ధారి సీడ్ వాళ్ళ నామ్ధారి నెంబర్ 5 మీడియం బెస్ట్ మిర్చి 14,500 జరిగింది. ఏదైనా క్వాలిటీ దేశవాళీ క్వాలిటీకి నామ్ధారి అన్నీ క్రాసింగ్లు అండి. మొత్తం నామ్ధారి 5-6 రకాల సీడ్ విత్తనాలు క్రాసింగ్లు ఉన్నాయి.
ఈ నాందారి నెంబర్ 5 మీడియం బెస్ట్ ధర వచ్చేసి 14,500 అయితే ఈరోజు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది నాన్ ఏసీ అండి. ఈ కందుకూరు వైపు కూడా క్వాలిటీ తగ్గిపోయినాయి. Non AC Teja medium best non AC రకం వచ్చేసి తేజ. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్, మీడియం బెస్ట్. ధర 14,100, 14,000 రూపాయలు అమ్మారండి ఈరోజు. 14,000 రూపాయలు అయితే ఏసీల కాడ అమ్మకం జరిగినాయండి మచ్చులు.